మహానాడు. అవును, మహానాడు అయితే మొదలయ్యింది. 3 రోజుల కార్యక్రమాలు అయితే వివరాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మహానాడు కార్యక్రమానికి సంబంధించి 3 రోజుల కార్యక్రమం అని చూసుకుంటే, మొదటి రోజు ఉదయం 8:30 నుంచి 10 గంటల వరకు ప్రతినిధులు అయితే నమోదులు అవుతారు. 10 నుంచి 10:45 ఫోటో ప్రదర్శన అయితే ఉంటుంది. రక్తదాన శిబిరం ప్రారంభిస్తారు. 10:45న ప్రతినిధుల సభ పార్టీ జెండా ఆవిష్కరిస్తుంది. జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తారు. మరణించిన పార్టీ కార్యకర్తల నాయకులకు సంతాపం తెలుపుతారు. ఇక 11:30 నుంచి 11:45 పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ ఉపాధ్యక్షుడు ప్రసంగిస్తారు. ఇక 11:45 నుంచి 11:50కు జమా ఖర్చుల నివేదిక. 11:50 నుంచి 12:45కు ఇక్కడ తెదేపా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 12:45 నుంచి 1 గంటలోపు మౌలిక సిద్ధాంతాలు, 6 సూత్రాలు ఆవిష్కరణ, నియమావళి ఇక్కడ సరళీకరణపై చర్చిస్తారు. 1 గంట నుంచి పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నికకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. 2 నుంచి 3 గంటల 30 నిమిషాల మధ్య కార్యకర్తల అధినేత అంశంపై చర్చ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ 3:30 నుంచి 5 గంటలకు యువగళం పేరిట యువత సంక్షేమం, ఉపాధి అవకాశాలు, ప్రజాపాలన, సాంకేతిక వాట్సాప్ గవర్నెన్స్పై చర్చిస్తారు. సాయంత్రం 5-6 గంటల మధ్యలో రాష్ట్ర అభివృద్ధి, వికేంద్రీకరణ, ఇక్కడ వెనుకబడిన ప్రాంతాలపై శ్రద్ధ ఇవైతే చేస్తారు. ఇక రెండో రోజు చూసుకుంటే మనకి బుధవారం రెండో రోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఉదయం ఆయనకు ఘన నివాళులు అర్పిస్తారు. 10:15 నుంచి 1 గంట మధ్యలో తెలుగు జాతి విశ్వఖ్యాతి అంశంపై సంస్కరణల మేటి ఎన్టీఆర్ చంద్రబాబు పాలనలో ప్రగతి పథం తెలుగుదేశం ఘన విజయాలు అయితే చర్చిస్తారు. 2 గంటల నుంచి 2 గంటల 30 నిమిషాలకు స్త్రీశక్తి, మహిళా శిశు సంక్షేమం సాధికారతపై చర్చిస్తారు. మధ్యాహ్నం 2 గంటల 30 నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు సామాజిక న్యాయ పేదల ప్రగతి అంశంపై చర్చిస్తారు. 3 గంటల 30 నుంచి 4 గంటల 30 వరకు కూడా అన్నదాతకు అండ, సాంకేతిక పరిజ్ఞానంతో లాభసాటి వ్యవసాయం, తెలంగాణ వ్యవసాయం సాగునీటి ప్రాజెక్టులపై చర్చిస్తారు. ఇక 4 గంటల 30 నుంచి 5 గంటల మధ్యలో సమగ్ర సాగునీటి ప్రణాళిక, ఉజ్వల ప్రగతిపై చర్చిస్తారు. సాయంత్రం 5 గంటల నుంచి 5:30 వరకు ప్రజల సంరక్షణ, శాంతి భద్రతపై, సాయంత్రం 5 నుంచి 6 గంటల రాజకీయ తీర్మానం, 6 నుంచి 7 గంటల పార్టీ జాతీయ అధ్యక్షుని ఎన్నిక ప్రకటన, ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక మూడో రోజు చూసుకుంటే చివరి రోజు గురువారం మూడో రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు కూడా బహిరంగ సభ ఉంటుంది. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వ పాలనలో సాధించిన విజయాలు, సంక్షేమ అభివృద్ధికి పలు ప్రాధాన్యతనిస్తూ పాలన సాగిన తీరు, భవిష్యత్ లక్ష్యాలపై సభలో పార్టీ నేతలు అయితే చర్చిస్తారన్నమాట. సో ఈ విధంగా 3 రోజుల కార్యక్రమాలు ఉంటాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.